నేను సాంగ్ మరి తర్వాత మరి నన్ను నేను ఫ్యాన్ కాదు ఏంటి అంటే నేను ఒప్పుకోను.
అంటే మీరు ఇంత హైట్ ఉన్నా కూడా డాన్స్ చాలా బాగా చేస్తారు.
అవునా?
ఇప్పుడు అయితే మొత్తం పడిపోయాను మిర్చి మూవీలో. ఇలాంటి మూవీస్ చాలా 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 రావాలి.
మరి ఎలా ఇంకా బాగా చేస్తే ఇంక పడిపోవడానికి లేదు.
పడిపోతూనే ఉంటాను అంతే.
మళ్ళీ లేచి మళ్ళీ పడతారా?
మీరంటే నాకు చాలా పిచ్చి.
తెలిసిపోతుంది.
మిమ్మల్ని కలుస్తానని అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా హ్యాపీగా ఉంది మిమ్మల్ని కలవడం.
ఇంతసేపు ఎక్కడ ఉన్నారండి మీరు?
మళ్ళీ ఒకసారి రిపీట్ చేయండి.
మళ్ళీ మళ్ళీ టీవీలోనే. అదే ఒక్క అమ్మాయి, మీరేమో ఒక విజువల్ వేసుకున్నారు, లాంగ్ డ్రైవ్ లో వెళ్తే నేను బాగుంటుందని మీరు వేసుకున్నారు, అది నాకు.
Working with these two beautiful ladies ఎలా అనిపించింది మీకు?
బ్యూటిఫుల్ గా అనిపించింది.
I was a Prabhas fan even before working with him.
She never told me that.
ఏమైనా చేంజెస్ ఉన్నాయా ఇంట్లో బిల్లా టైంకి ఇప్పటికి?
కొంచెం ఏజ్ పెరిగింది.
ఏజ్ పెరగలేదని తగ్గింది, పెరగలేదు.
అంటే మెచ్యూరిటీ తగ్గిందా?
ఏ హీరోయిన్ ఏ సాంగ్ లో మీకు బాగా నచ్చేసారు?
నేను బాబీ గర్ల్కి రేచా నచ్చింది, కాటుక గర్ల్కి అనుష్క నచ్చింది.
సార్ ఇద్దరిలో who is the best అంటే ఏం చెప్తారు?
ఇద్దరికంటే నేనే బెస్ట్.